హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మరమరాలతో స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వేడి వేడిగా చేసుకొని తింటే టీ టైంకి పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మరమరాలని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాంటి మరమరాలని తీసుకోవాలి. ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు మరమరాలు అని కూడా కొంచెం లావుగా ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు, బాగానే ఉంటుంది. మొత్తాన్ని కొంచెం లైట్గా మెత్తగా అయింది అనుకున్నప్పుడు మనం తీసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ మెత్తగా అయిపోనివ్వకూడదు, లైట్గా మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మంచిగా వాటర్ని పిండేసుకొని ఇంకొక ప్లేట్లోకి తీసుకోవాలి. మరమరాల్ని పక్కకుంచేసి ఇంకొక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక గ్రేటర్ని పెట్టుకొని రెండు ఆలుగడ్డల్ని నేను ఉడికించుకొని తీసుకున్నాను. ఉడికించుకున్న ఆలుని పొట్టు తీసేసి ఈ విధంగా తురుముకొని తీసుకోవాలి. తురుముకొని తీసుకోవడం వల్ల పెద్ద పెద్దగా ముద్దలు లేకుండా ఉంటాయి, ఈజీగా కూడా అయిపోతుంది. మనం తీసుకున్న రెండు ఆలులని కూడా గ్రేట్ చేసుకొని తీసుకోవాలి. మొత్తం చూస్తున్నారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. ఈ విధంగా అయిపోయిన ఆలూలోకి ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మరమరాల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మరమరాలు ఈ విధంగా పొడి పొడిగా ఉంటేనే మనకి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని, ఒక కప్పు వరకు కొత్తిమీర తరుగు, ఒక గుప్పెడు పల్లీలు, పసుపు, ఒక స్పూన్ వరకు కారం, రుచికి సరిపడ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా వేసి ఈ స్పైసెస్ మొత్తం కలిసిపోయే విధంగా ఒక్కసారి చేత్తో కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడే వాటర్ వేయాల్సిన అవసరం లేదు, తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇంకా రుచిగా రావడం కోసం ఇందులోకి ఒక సగం చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి, ఇది బైండింగ్ కోసం. ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒక ముద్దలాగా అయిపోయే విధంగా కలుపుకోవాలి. ఈ పిండిని అంతటిని ఖచ్చితంగా బియ్యం పిండి యాడ్ చేసుకొని తీరాల్సిందే, లేదంటే మనకి ఈ రెసిపీ చేయడం అస్సలు రాదు. ఈ విధంగా ముద్దలు ముద్దలుగా చేసేసుకొని అరిచేతిలో పెట్టుకొని నొక్కున్నామంటే మంచి షేప్లో వస్తాయి. అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి డీప్ ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు షాలో ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని మంచిగా వేడిగా చేసుకొని, వేడిగా అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసుకుంటాం కాబట్టి మధ్యలో మధ్యలో ఆనియన్స్, పల్లీలు తలుగుతూ రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. కొంచెం టైం పడుతుంది వేగడానికి, కానీ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కాల్చుకుంటే రుచి మాత్రం చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత నెమ్మదిగా ఒక్కొక్క దాన్ని తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. మిగిలిన అన్నిటినీ కూడా ఇదే విధంగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీనికి మనం చట్నీ కానీ సాస్ కానీ ఏవి అవసరం లేదు, ఉత్తిది కూడా తినేయొచ్చు. వీడియో నచ్చిందా? Please subscribe.